Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా మంచి గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఏ టు జెడ్ మీరు ఏ చెట్టుకైనా దీనికైతే యూజ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Forty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. One thirty rupees to two twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Two twenty rupees to two eighty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees fifteen K G box Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. One seventy rupees to two thirty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు. Two fifty rupees Kolar fifteen K G box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.